ఉదయకాలపు ప్రార్థన కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి దయాకనిగరములు కలిగిన మా గొప్ప దేవ మారని మార్పు చెందని మాయేశయ్య మీ బంగారు పాదములకు లెక్కించలేని స్థుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా గడిచిన దినమంతా గడిచిన రాత్రంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు మమ్మను పోషించినారు మమ్మను సంరక్షించినారు తండ్రి ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు దేవా మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి అయ్యా మా భారానంతా మీరు భరించినారు మా అక్కరలు మా కొరతలు మీరు తీర్చినారు ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి సమస్యలు శోధనల నుండి పగవారి నుండి హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మల్ని తప్పించినారు దేవా అయ్యా మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడయ్యున్నారు మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు ప్రతి ఆటంకం అపాయం ప్రమాదం నుండి మమ్మను రక్షించినారు తండ్రి దేవా గడిచిన దినము మేము మీ దృష్టికి ఎంతగా అవిధేతగా జీవించినప్పటికీ ఎంత వ్యతిరేకమైన కార్యాలు చేసినప్పటికీ కూడా మీరు మమ్మల్ని క్షమించినారు మమ్మను ప్రేమించినారు సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపణిచ్చారు దేవా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్థుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఈ ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్థుతించడానికి మీకు మొరపెట్టడానికి మీ నామాన్ని గనపరచడానికి మిమ్మల్ని పూజించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు అయ్యా ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు విశ్వాసులు పేరు గడించిన వారు గతించిపోయారు కొనిపోబడ్డారు వారికంటే మేము గొప్పవారిమి కాదు విశ్వాసులం కాదు శ్రేష్ఠులం ఎంత మాత్రం కాదు దేవా అయినప్పటికీ మమ్ము సచివులేఖలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి సర్వలోకమునకు దేవుడో ప్రవ్వా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం లోకమందున్న సకల రాజ్యములకు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం భూమి ఆకాశముల దేవుడవు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అద్భుతములు చెయ్యి దేవుడవు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శద్రకు మేషకు అభిజ్ఞగు అనువారి దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దానియేలు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దావీదు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అబ్రహాము ఇస్సాకు యాకోబు దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కృపగల తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శాశ్వతుడైనస్తున్నాం ప్రేమ స్వరూపియ దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం జీవము గల తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బలవంతుడైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వశక్తి గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవే నిజమైన దేవుడవు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అద్వితీయ సత్య మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా యందు జాలిపడు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశమందలి దేవుడవు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నమ్మదగిన దేవుడవు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం రక్షకుడైన దేవుడవు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వాగ్దానముల దేవుడవు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దీక్షణ కర్తయగు దేవుడవు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కనికరము గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కరుణా సంపన్నుడైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా నీతికి దేవా స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రతీకారము చెయ్యు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి యథార్థత గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సైన్యములకు అధిపతి దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను కరిన నా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం చూచుచున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బేతేలు నందున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమస్త శరీరాత్మలకు దేవుడు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిరంతరము స్థుతింపబడుచున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవతలకు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం రాజువైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఐశ్వర్యం గల దేవా స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రతి అవసరము తీర్చుదేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వృద్ధి దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం జయము అనుగ్రహించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం రోషము గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పాపమును పరిహరించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆశ్చర్య క్రియలు జరిగించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం రక్షకుడవగుదేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పాపులను రక్షించుటకు లోకములకు వచ్చిన మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆనంద సంతోషములు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పేరు పెట్టి నన్ను పిలిచిన తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం లేని వాటిని ఉన్నట్టుగా పిలుచుదేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అబద్ధమాడ జాలని దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వెలుగునను గ్రహించుదేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తరములన్నిటను రాజ్యము చెయ్యుదేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువులకు ప్రభువా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆలోచన కర్త మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం స్వస్థపరచు ఏహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మహోన్నతుడైన ఏహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరిశుద్ధ పరిచి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మాకు నీతి అయ్యున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిత్యమైన వెలుగగు ఎహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వ శరీరులకు దేవుడు వగు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాకు సహాయం చెయ్యివాడైన ఏహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఏసుక్రీస్తు అను ఒక్కడే ప్రభువా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బహు యెహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం గొప్ప వాడవగు యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యెహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం స్తోత్రములు చెల్లిస్తున్నాం రాజులకు రాజు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మహిమగల రాజు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శాలేము రాజు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతికి రాజు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమాధానపు రాజు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అద్వితీయ రాజా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యూదుల రాజా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మహిమగల రాజా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వభూమికి మహారాజు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యుగములకు జనములకు రాజు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిరంతరము రాజయ్యున్న యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరిలోకపు రాజా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశములకు భూమికి ప్రభువా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వలోక నాదు వగు యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడు వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరిశుద్ధతను బట్టి నీవు మహానీయుడు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేను పరిశుద్ధుడని సెలవిచ్చినవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా ఇంతవరకు మిమ్మల్ని స్థుతించడానికి మీ నామాన్ని గనపరచడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి అయ్యా ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్థుతించినారు ఎన్ని కష్టాలు వచ్చినా ఎంతగా శ్రమల పాలైనప్పటికీ మిమ్మల్ని స్థుతించడం మానలేదు మీకు మొరపెట్టడం ఆపలేదు కాబట్టే మీరు వారిని ఎంతగానో రక్షించినారు ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి దూరపరిచినారు దేవా ఎంతో అధికంగా ఆశీర్వదించారు తండ్రి ప్రతి పరిస్థితి నుండి విడిపించినారు అత్యున్నతంగా హెచ్చించినారు దేవా నీ బిడ్డల పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలంతటిని బట్టి గొప్ప సహాయాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి అయ్యా ఈ సమయాన మా స్థుతులను కూడా మీరు అంగీకరించండి మమ్మను కూడా అధికంగా ఆశీర్వదించండి దేవా అన్నిటికంటే ముఖ్యంగా మమ్మను ఆత్మీయంగా బలపరచండి విశ్వాసంలో ఎదిగే కృపనివ్వండి పరిశుద్ధమైన హృదయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈ దినమంతటి కొరకై మీ పాదాల వద్దకు వస్తున్నాము దేవా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా గొప్ప బహుమానంగా మాకు ఈ దినమును ఇచ్చారు గనక మీకే వందనాలు స్తోత్రాలు ఈ రోజు ఎలా ఉంటుందో ఏ శ్రమ ఎదురవుతుందో ఏ సమస్య వస్తుందో అని భయపడే బిడ్డల భయాలన్నిటినీ మీరు తొలగించండి దేవా గొప్ప ధైర్యంతో బిడ్డల్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇది ఎహోవా ఏర్పాటు చేసిన దినము దీన్ని ఎందు మనం సంతోషించి ఆనందించాలి అనే అనుభవంలోనికి బిడ్డలందరినీ నడిపించండి దేవా అయ్యా ఈ యొక్క నూతన మాసం అంతా కూడా మీ కాపుదల భద్రతా క్షేమాన్ని మాకు అనుగ్రహించండి దేవా మేము చెయ్యబోయే పనులలో ప్రయత్నాలలో మీరే మాకు తోడై ఉండండి దేవా మంచి జ్ఞానాన్ని తెలివిని శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి మా ప్రయాణాలలో కూడా తోడై ఉండండి చక్కని క్షేమాన్ని కాపుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ మాసంలో బిడ్డలు ఏ పనులైతే చెయ్యాలనుకుంటున్నారో ఎవరిని కలవాలనుకుంటున్నారో ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో ప్రతి పనిలో ప్రతి ప్రయత్నంలో కూడా మీ గొప్ప సహాయం అందించండి దేవా బిడ్డలకు గొప్ప విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ మాసం అంతా బిడ్డలు ప్రార్థించడంలో వాక్యాన్ని ధ్యానించడంలో తప్పిపోకుండా మీ దృష్టికి నమ్మకస్తులుగా ఉండటకు సహాయం చేయండి ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రయత్నం చేసినా మీకు ప్రార్థించి దానిని చేసే బిడలుగా సిద్ధపరచండితేవా మీ ఇద్దరు నుండి గొప్ప సహాయం పొందుకునే ధన్యకరమైన జీవితాన్ని బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా గడిచిన మాసంలో బిడ్డలు వేటినైతే పొందుకోలేదో ఏవైతే సాధించలేకపోయారో దయచేసి ఈ నూతన మాసంలో ప్రతిదీ పొందుకునే కృపనివ్వండి దేవా బిడ్డలందరి ఎడల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి గడిచిన మాసంలో బిడ్డలు ఎందరినైతే కోల్పోయి దుఃఖంలో బాధలో ఉంటున్నారో అట్టి వారందరినీ మీరు ఓదార్చండి దేవా బిడ్డలకు గొప్ప సంతోషం దయచేయండి ప్రభా నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి బేదరికంలో కరువులో దరిద్రతలో బ్రతికిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ఈ నూతన మాసంలో బిడ్డల స్థితిని అంతటిని మీరు మార్చండి దేవా అయ్యా చక్కటి జీవితాన్ని మంచి బ్రతుకుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా మీరెంతో దయాళుడవు తండ్రి కృపా కనిక్రములు కలిగిన దేవుడవు తండ్రి దయచేసి నీ బిడ్డలైన వారందరి ఎడలా మీరే ఘనమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా అందరినీ శత్రువుల నుండి ఆటంకాల నుండి ప్రమాదాల నుండి రక్షించండి దేవా హాని కలిగించే మనుషుల నుండి మమ్మను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈ ప్రమాదకరమైన లోకం నుండి మమ్ములను మా ఇంటిని మీరు దాచండి దేవా అయ్యా మేము సోమరులంగా బలహీనులంగా శక్తిహీనులంగా ఉండకుండా చురుకుగా మా పనులు చేసుకున్నట్టుకు సహాయం చేయండి దేవా మాకు గొప్ప నెమ్మదిని విశ్రాంతిని ప్రశాంతతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నమ్మకంతో విశ్వాసంతో ఆశతో మీకు మొరుపెడుతుండగా బిడ్డల మొరలను మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి కృప చూపించండి దేవా దయ చూపించమని కరుణించమని వేడుకుంటున్నాం తండ్రి అలాగే ప్రవ్వా ఈ సమయాన నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి వారి అక్కరలు అవసరతలు కొరతలు వారి సమస్యలు శ్రమలు బాధలు సంపూర్ణంగా మీరు తొలగించండి దేవా బిడ్డలకు తోడుగా ఉండి సహాయాన్ని అందించండి తండ్రి ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఆర్థికపరమైన ఇబ్బందులతోటి ఎంతగానో బాధపడుతున్నారు దేవా ఈ దినమున అట్టి బిడ్డలందరి పక్షాన మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా ఆర్థికంగా బలపరచండి కుటుంబంలో అక్కరలు కొరతలు మీరు తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈరోజు నీ బిడ్డలేని వారందరినీ మీరు కనికరించండి దేవా వారు చేసే ఉద్యోగంలో వ్యాపారంలో మీరే అత్యధిక మైన అభివృద్ధిని ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి బిడ్డల చేతి పనులన్నిటిని ఆశీర్వదించండి దేవా ఈనాడు మిమ్మును సేవించే బిడ్డలు క్రమక్రమంగా అభివృద్ధి పొందుకునేందుకు సహాయం చేయండి వారి ఆర్థిక స్థితిని మెరుగుపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవ్వా అప్పుల సమస్యలలో చిక్కుకున్న వారికి మీరే విడుదలను అనుగ్రహించండి తండ్రి ఏ కారణాన్ని బట్టి ఎలాంటి అనారోగ్య సమస్యను బట్టి వారు అప్పుల పాలైనారో దయతో బిడ్డలను ప్రతి అప్పు బాధ నుండి సంపూర్ణంగా విడిపించండి తండ్రి అప్పు తీసుకునే స్థితి నుండి అప్పిచ్చే స్థాయికి ప్రతి బిడ్డను మీరే ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రవ్వాడు ఎంతో మంది బిడ్డలకు వయసు వచ్చి వివాహాలు జరగక సరైన భాగస్వామి దొరకక ఎంతగానో బాధపడుతున్నారు దేవా అయ్యా వివాహాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి చక్కని సాటి అయిన సహాయాన్ని మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు వివాహాలు జరగకపోవడానికి వారిలో ఉండే లోపాలేమిటో సమస్యలేమిటో మీరి మీరే ప్రతిదీ సంపూర్ణంగా తొలగించండి దేవా గొప్ప మేలులతో బిడ్డల్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి దేవా ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా మీకు ఘనంగా జరుగుటకు సహాయం చేయండి ఎలాంటి కొరతలు ఉన్నప్పటికీ మీరే సంపూర్ణంగా తీర్చండి దేవా నూతనంగా భార్యాభర్తలుగా జతపరచబడుతున్న బిడ్డలందరినీ మీ చేతిలోంచి ఆశీర్వదించండి కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని ప్రార్థనా జీవితాన్ని వారి కలిగి ఉండటకు సహాయం చేయండి అయ్యా సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా గర్భఫలం ఇచ్చు బహుమానం కుమార్ ారులు కుమార్తెలు ఆయన అనుగ్రహించు స్వాస్యం అన్న వాగ్దానం బిడ్డలందరి ఎడలా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ సమయాన సంతానం లేదని పిల్లలు పుట్టడం లేదని బిడ్డలు ఎంతో కన్నీరు కారుస్తుండగా వారి కన్నీటిని మీరు తోడవండి దేవా అట్టి వారిని చూసి ఎంతో మంది నిందిస్తున్నారు అవమానిస్తున్నారు చిన్న చూపు చూస్తున్నారు దేవా వారే వారి ఇష్టానుసారంగా మాట్లాడేవారిగా ఉంటున్నారు దయచేసి నాయనా ఆనాడు షారాని మీరు జ్ఞాపకం చేసుకున్నారు ఎలిజబెత్ను కనుకరించినారు అన్నాని ని ఇలా ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించినారు దేవా చక్కటి శ్రేష్టమైన గర్భఫలాన్ని ఇచ్చారు దేవా ఈనాడు నీ బిడ్డలమైన వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి శ్రేష్టమైన సంతానాన్ని వారికి అనుగ్రహించండి దేవా ఈనాడు కుమారులు కలగాలని కుమార్తెలు పుట్టాలని ఆశపడుతున్న ప్రతి బిడ్డ ఆశను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా బిడ్డలకు మీ ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈరోజు ప్రవ్వా డెలివరీ కొరకు హాస్పిటల్లో అడ్మిట్ అయిన వారందరినీ కూడా మీరు కనికరించండి దేవా నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగునా మీరే సహాయం చేయండి తండ్రి ఎలాంటి క్రిటికల్ సిచ్యువేషన్స్ ఎదురు కాకుండా బిడ్డలు ఎడల మీ అద్భుత కార్యాన్ని జరిగించండి తల్లి బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్ ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి గర్భంలో ఉన్న శిశువు మంచిగా ఎదుగుటకు సహాయం చేయండి ఎలాంటి శారీరక లోపాలు లేకుండా పెరిగే కృపను అనుగ్రహించండి అయ్యా అబార్షిన బిడ్డలను మీరు ఓదార్చండి దేవా పిల్లలు పుట్టి చనిపోయిన తల్లులను మీరు ఆదరించండి దేవా మరలాన్ని బిడ్డలకు మంచి సంతానం అనుగ్రహించి వారి సంతోషం సంపూర్ణం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ఎంతో మంది బిడ్డలకు ఉండడానికి సరైన गृहलू लेकर అద్దె కట్టుకునే స్తోమత లేక ఎంతగానో బాధపడుచున్న బిడ్డలు ఉంటున్నారు అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి మీ సొంత సమయంలో బిడ్డలు నివాసం ఉండడానికి సొంత గృహాలనిచ్చి మీరే వారిని ఆశీర్వదించండి బిడ్డల హృదయంలో గొప్ప సంతోషం నింపండి ఎంతోమంది చేతిలో డబ్బులు లేక ఇల్లు కట్టాలని లోన్స్ అప్లై చేసి ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగునా మీరే సహాయం చేయండి దేవా ఈనాడు బిజినెస్ చేయాలని అప్పులు తీర్చాలని వాహనాలు కొనాలని ఇండ్లు కొనాలని ఇలా ప్రతి పరిస్థితి విషయమై బిడ్డలు లోన్స్ కొరకు ఎదురు చూస్తుండగా అప్లై చేస్తుండగా మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ప్రతి కుటుంబంలో ఎంతో మంది బిడ్డలు అనారోగ్య బారిన పడుతున్నారు వ్యాధులతో వైరస్లతో రోగాలతో గాయాలతో ఎంతగానో బాధింపబడుచున్నారు విధ రోగముల చేత పీడింపబడుచున్నారు తండ్రి ఎంతో కాలంగా మొండి వ్యాధులతో నయం కాని రోగాలతో పడకలిగే పరిమితమయ్యి స్వస్థత లేక ఆదరించే దిక్కు లేక ఎంతో కన్నీరు కారుస్తున్నారు ప్రవ్వా దయచేసి బిడ్డల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి స్వస్థపరచండి అయ్యా ఈరోజు హాస్పిటల్లో మరణకరమైన పరిస్థితుల్లో క్రిటికల్ లో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరే సంపూర్ణంగా తాకి స్వస్థపరచండి విడుదలను అనుగ్రహించండి బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి వారి పడకల మీద నుండి లేచి మిమ్మల్ని స్థుతించే బిడ్డలుగా మార్చండి దేవా అయ్యా ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల క్యాన్సర్ బారిన పడి మరణిస్తున్నారు దేవా ఎంతో ఆర్థికంగా నష్టపోతున్నారు దేవా కఠినమైన శ్రమను బాధను అనుభవిస్తున్నారు తండ్రి దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి క్యాన్సర్ బాధ నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా అయ్యా కృప చూపించండి దేవా బిడ్డలు తీసుకుంటున్న ప్రతి ట్రీట్మెంట్ను కూడా మీరు ఆశీర్వదించండి వారు తీసుకుంటున్న మెడిసిన్స్ ని మీరు దీవించండి అందులో మీ జీవాన్ని నింపండి దేవా బిడ్డల్ని సజీవనగా కాపాడమని ఆ యొక్క క్యాన్సర్ ని జయించే బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ప్రవ్వా ఎంతో మంది గుండె సంబంధిత వ్యాధులతోటి మరణిస్తున్నారు బాధపడుతున్నారు దేవా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారు వృద్ధులు యవ్వనస్తులు కూడా గుండె సంబంధిత వ్యాధులతోటి నాయన కన్నీరు కారుస్తున్నారు కృంగిపోతున్నారు దేవా అయ్యా దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అట్టి జబ్బుల నుండి బిడ్డని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా బిడ్డల మీద మీ చేతులుంచి ఆశీర్వదించండి దేవా స్వస్థపరచండి తండ్రి ఈ దినమును ఎందరైతే హాస్పిటల్లో ఐసీఈలో నాయన కఠినమైన బాధను అనుభవిస్తున్నారో లేవలేని స్థితిలో ఉంటున్నారు అయ్యా హోప్స్ కోల్పోయిన వారిగా ఉంటున్నారు దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరచండి దేవా మరణాన్ని తప్పించుట వశమన్న వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల మీరే నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు బలహీనంగా శక్తిని కోల్పోయిన వారిగా ఉంటున్నారు మానసికంగా కృంగిపోతున్నారు డిప్రెషన్ కి లోన్ అవుతున్నారు అలాంటి బిడ్డలందరినీ మీరు బాగు చేయండి దేవా అయ్యా మానసిక ఒత్తిళ్ల నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించండి అలాగే ప్రవ్వా కోర్టు సమస్యలతోటి ల్యాండ్ సమస్యలతోటి భూ తగాదాలతో వివాదాలతో ఎన్నో సంవత్సరాలుగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఎంతో ఆర్థికంగా నష్టపోతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ఈనాడు సొంత వారే బంధువులే శత్రులుగా మారుతున్నారు దేవా ఆస్తుల కోసం ఒకరికి ఒకరు హాని చేసుకుంటున్నారు నిందించుకుంటున్నారు దూషించుకుంటున్నారు దేవా అయ్యా ప్రతి ఒక్కరి మనసును మీరు మార్చండి దేవా కాంప్రమైజ్ అయ్యే హృదయాన్ని దయచేయండి ప్రవ్వా అందరూ ఆస్తులను సమాన భాగాలుగా పంచుకునే కృపను అనుగ్రహించండి దేవా ఈనాడు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను పోషించే హృదయాన్ని బిడలకు దయచేయండి ప్రవ్వా వృద్ధుల్ని విడిచిపెట్టకుండా వృద్ధాశ్రమంలో జాయిన్ చేయకుండా నాయన తల్లిదండ్రులను ప్రేమతో చూసుకునే కృపను ప్రతి కుమారుడికి కుమార్తెకి కోడలకి అల్లుడికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి వృద్ధులను మీరు ఆదరించండి దేవా వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా మీ కాపుదల భద్రత క్షేమాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు ఎంతో మంది బిడ్డల కుటుంబాల్లో ఎంతో మంది అకాల మరణాల పాలవుతున్నారు వయస్సు గతించక ముందే మరణిస్తున్నారు దేవా దయచేసి ఈ యొక్క మరణాలను ఆ పండి దేవా ప్రతి ఒక్కరికి దీర్ఘాయుష్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే కుటుంబంలో వరుస మరణాలను బట్టి బాధపడుచున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు భయానికి గురు తర్వాత ఏమవుతుందో ఎవరు మరణిస్తారో అని బిడ్డలు కలవరంలో ఉంటున్నారు దయచేసి ఈ యొక్క అకాల మరణాల నుండి వరుస మరణాల నుండి మీ బిడ్డలందరినీ కాపాడండి కుటుంబంలో ఉండే పాపాలను శాపాలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవ ప్రతి ఒక్కరికి దీర్ఘాయుష్యం దయచేయండి ప్రవ్వా మిమ్మల్ని సేవించే జనాంగంలో ఉండటకు సహాయం చేయండి దేవా అలాగే ప్రవ్వా ఈ సమయాన ప్రార్థిస్తున్నాము తండ్రి ఎంతో మంది ప్రియులు పాపంలో శాపంలో లోక స్నేహాలకు బానిసలుగా మారుతున్నారు చెడు అలవాట్లకు లోనయ్యి కుటుంబ సభ్యులకు దుఃఖకరంగా జీవిస్తున్నారు పాపానికి బానిసలుగా బ్రతుకుతున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి విడుదలను అనుగ్రహించండి దేవా అయ్యా ఈ దినమున అట్టి వారిని మీరు దర్శించండి వారి మనోనేత్రాలను వెలిగించండి వారి హృదయంలో పాపాన్ని ఒప్పుకుని తలంపును పుట్టించండి మీకు సాక్షిగా జీవించే కృపను అనుగ్రహించండి మిమ్మల్ని స్థుతించే బిడ్డలుగా మీరు మార్చండి ప్రతి బిడ్డకు పాప క్షమాపణ రక్షణ మారు మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ప్రతి ఒక్కరూ వాక్యంతో వారిని వారు సరి చేసుకుని మీందు విశ్వాసం ఉంచి భయభక్తులు కలిగి జీవించుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ప్రవ్వా ఎంతో మంది భార్య భర్తలు ఒకరికి ఒకరు శత్రువులుగా మారుతున్నారు కోపాలతో కక్షలతో కలహాలతో మనస్పర్ధలతో జీవిస్తున్నారు ఒకరిని ఒకరు నిందించుకుంటున్నారు తండ్రి కుటుంబంలో శాంతి సమాధానం సంతోషం లేక జీవిస్తున్నారు దేవా ఈరోజు అలాంటి భార్య భర్తలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా ఒకరిని ఒకరు క్షమించుకుంటూ ప్రేమ కలిగి జీవించే కుటుంబాలుగా సిద్ధపరచండి దేవా కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి కుమారులు కుమార్తెలు కూడా తల్లిదండ్రుల మాట వినేవారిగా సిద్ధపరచండి తల్లిదండ్రులకు అవిధేయులుగా విరోధులుగా దుఃఖాన్ని కలిగించకుండా వారిని ప్రేమించే బిడ్డలుగా మీరు మార్చండి అయ్యా మీరే వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచండి దేవా వారికి మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి దేవా బిడ్డలు ఆట స్థలాలకు స్కూల్స్ కి ఆయా స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారికి చక్కని క్షేమాన్ని అనుగ్రహించండి దుష్టుడు బిడ్డలను ముట్టకుండా మీరే వారిని కాపాడండి దేవా మా బిడ్డలందరూ వయస్సునందును బుద్ధి అందును తెలివి అందును జ్ఞానమందును మనుషుని దైలో దేవుని దైలో దేవుని కృపలో వర్ధుల్లటకు మీ సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు ఉద్యోగాలను కోల్పోయి బాధపడుచిన బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా కోల్పోయిన ఉద్యోగాల కంటే శ్రేష్టమైన ఉద్యోగాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి వ్యాపారంలో నష్టాలు వచ్చి బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అట్టి నష్టాల నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవా ఈనాడు తండ్రి ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా అయ్యా బిడ్డల చదువుకు తగినట్లుగా మీరే వారికి శ్రేష్టమైన జాబుల్ని అనుగ్రహించండి దేవా అయ్యా ఈనాడు బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం తిరుగుతుండగా వెతుకుతుండగా మీరే వారికి సహాయం చేయండి వారి కష్టాన్ని వారి ప్రయాసాన్ని మీరు దేవించండి దేవా అయ్యా ఇంటర్వ్యూల కొరకు సిద్ధపడుతూ వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పే గొప్ప జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయండి వారిలో ఉన్న టెన్షన్ భయాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డలైన వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా బిడ్డల్ని మీరే జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని వారి హస్తాల్ని బలపరచమని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ఈనాడు బిడ్డలు ప్రయత్నిస్తున్న ప్రతి ప్రయత్నం కూడా మీరు సఫలం చేయండితేవా బిడ్డలు ఆశించిన ఉద్యోగాలను పొందుకునే దయచేయండి బిడ్డలు కోరుకుంటున్న కాలేజీలో సీట్ వచ్చేలాగున మీరే వారి పట్ల అద్భుతాన్ని చేయండి ఈ దినమున పై చదువుల కొరకు ఉద్యోగాల కొరకు దరఖాస్తులు పెట్టుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అప్లై చేసుకుంటుండగా మీరే సహాయం చేయండితేవా అయ్యా ఈ దినమున ఎంతో మంది బిడ్డలు పై చదువుల కొరకు ఉద్యోగాల కొరకు ఫారన్ వెళ్లాలని ప్రయత్నాలు చేస్తుండగా అట్టి బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా అయ్యా మీ చిత్తం అయితే వీసా సకాలంలో పొందుకున్నట్టుకు సహాయం చేయండి దేవా అయ్యా బిడ్డల ప్రయత్నాన్ని మీరు దీవించండి దేవా వారి కోరికను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఫారన్లో నివాసం ఉంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా బిడ్డల్ని మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి దుష్టి నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా అలాగే ప్రవ్వా ఈ సమయం అయ్యానా ఎందరైతే బిడ్డలు వారి అక్కరల కొరకు సమస్యల కొరకు బాధల కొరకు మీకు విశ్వాసంతో మొరపెడుతున్నారో దయచేసి ప్రతి బిడ్డ మొరను మీరు ఆలకించండి దేవా మీరే వారికి సహాయం చేయండి దేవా అయ్యా బిడ్డల సమస్యలనన్నిటినీ మీరు పరిష్కరించండి తండ్రి సమస్యల వలయం నుండి మమ్మును మావారినందరినీ విడిపించండి దేవా ప్రతి కష్టం నుండి వ్యాధి నుండి బాధ నుండి రక్షించండి ప్రవ్వా అయ్యా మమ్మను మీ పోలికగా నిర్మించుకున్న దేవుడు తండ్రి అయ్యా ఈనాడు నీ బిడ్డలు కన్నీటితో మీ వైపు చూస్తున్నారు మిమ్మునే ఆధారంగా దిక్కుగా చేసుకుంటున్నారు వారిని ఆదరించండి దేవా మీ గొప్ప సహాయం వారికి అందించండి తండ్రి అయ్యా ఈనాడు మా హృదయంలో నెమ్మది లేదు ప్రవ్వా అనేక పరిస్థితులను బట్టి కృంగిపోతున్నాము తండ్రి దయచేసి నీ బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యములు జరిగించండి దేవా అలాగే ఈ ప్రవ్వా దినమున ఉద్యోగంలో మరి వ్యాపారంలో అధికారుల నుండి ఒత్తిళ్లు ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి సహోద్యోగుల వ్యతిరేకతల నుంచి బిడ్డలు మీరు కాపాడండి దేవా ఈనాడు ప్రవ్వా బిడ్డలు ఎంత ప్రయాసపడినా ఎంత కష్టపడినా జీతాలు ఇవ్వని అధికారులు ఎంతోమంది ఉంటున్నారు అట్టి వారి మనసులను మీరు మార్చండి దేవా బిడ్డలకు క్రమక్రమంగా చక్కగా జీతాలు ఇచ్చుటకు మీరు సహాయం చేయండి దేవా అయ్యా ఈనాడు నీ బిడ్డలైన వారు ప్రమోషన్స్ కోసం ట్రాన్స్ఫర్స్ కోసం ఇంక్రిమెంట్స్ కోసం కోసం ఎదురు చూస్తుండగా మీరే వారి పక్షమున గొప్ప కార్యం జరిగించండి దేవా అయ్యా బిడ్డలు ఆశిస్తున్న పోస్టు కి ప్రమోషన్ వచ్చేలాగున వారు కోరుకుంటున్న స్థలానికి ట్రాన్స్ఫర్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా మీ ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు ఈనాడు ఎంతో మంది ఉద్యోగం రాలేదని బాధపడుతున్నారు ఆర్థిక ఇబ్బందులను బట్టి నలిగిపోతున్నారు అనారోగ్యానికి గురయ్యి సరైన వైద్యం చేయించుకునే స్తోమత లేక బాధపడుతున్నారు నిందలను అవమానం నలను బట్టి కన్నీరు కారుస్తున్నారు అయ్యా మీరే ప్రతి బిడ్డ బాధను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఇంకా నేను ఎవరి గురించి ప్రార్థించలేకపోయానో దయతో నన్ను క్షమించండి మా సహవాసాన్ని మీరు దీవించండి ఆశీర్వదించండి ఈ దినమంతా మా చూపుల ద్వారా మా తలంపుల ద్వారా క్రియల ద్వారా ఎక్కడా మీ దృష్టికి పాపం చేయకుండా పరిశుద్ధంగా నీతి మంతులంగా జీవించే కృపను మా కనుక మని ప్రార్థిస్తూ అయ్యా ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వంద నాలుగు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల అని నమ్ము స్థుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న ఏసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతిమికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకు కొనుచున్నాం తండ్రి ఆ ప్రియ సహోదరి సహోదరు ఈ దినమంతా దేవుని కాపుదల భద్రత ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక గాడ్ బ్లెస్ యు